హాయ్ అండి, welcome back to Aswi Cooks. ఈరోజు మీకు డ్రై ఫ్రూట్ బనానా మిల్క్ షేక్ని ఈజీగా ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూపిస్తాను. ఫస్ట్ టైం మా ఛానల్ చూస్తున్నట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనున్న బెల్ బటన్ని ఆన్ చేసుకోండి. నేను పెట్టే ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్ ద్వారా తెలుస్తుంది. ఇక ఆలస్యం చేయకుండా దీని తయారీ ఎలాగో తెలుసుకుందాం. ముందుగా జీడిపప్పు, బాదం పప్పుని ఒక గంట ముందు నానబెట్టుకుని ఉంచుకోండి. 2 ఖర్జూరాలు, ఒక గ్లాసు కాచి చల్లార్చిన పాలు, ఒక అరటిపండు తీసుకోవాలి. ఇప్పుడు మిక్సీ జార్ తీసుకుని అరటిపండుకున్న తొక్కను తీసేసి ముక్కలుగా కట్ చేసుకుని వేసుకోండి. నానబెట్టుకున్న జీడిపప్పు, బాదం పప్పు, అలాగే ఖర్జూరాన్ని గింజలు తీసేసి వేసుకోవాలండి. ఈ ఖర్జూరం మీరు తినే స్వీట్ని బట్టి ఇంకొకటి ఎక్స్ట్రా అయినా వేసుకోవచ్చు. మనకు అరటిపండులోని తీపి ఉంటుంది, ఈ ఖర్జూరంలో కూడా తీపి ఉంటుంది కాబట్టి ఇందులో పంచదార కానీ బెల్లం కానీ వేయాల్సిన అవసరం లేదండి. ఈ తీపే సరిపోతుంది. ఇప్పుడు దీంట్లో ఒక గ్లాస్ పాలు, చల్లదనం కోసం కొన్ని ఐస్ క్యూబ్స్ కూడా వేసుకుని ఇవన్నీ బాగా మిక్స్ అయ్యేటట్లుగా స్మూత్గా గ్రైండ్ చేసుకోవాలి. చూడండి, ఈ విధంగా అయితే చేసుకోవాలండి. మనం జీడిపప్పు, బాదం పప్పు నానబెట్టాం కాబట్టి తొందరగానే మిక్సీ అయిపోతుంది. ఇలా చేసుకున్న తర్వాత గ్లాస్ తీసుకుని గ్లాస్లో వేసుకుని పైన కొంచెం డ్రై ఫ్రూట్స్తో గార్నిష్ చేసి సర్వ్ చేసుకోవటమేనండి. అంతేనండి, ఎంతో healthy and tasty dry fruit banana milk shake తయారైనట్టేనండి. మీరు కూడా తప్పకుండా ట్రై చేసి ఏ విధంగా వచ్చిందో కామెంట్ చేయండి. ఈ వీడియో నచ్చితే లైక్ చేసి, షేర్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మరొక మంచి రెసిపీతో మళ్ళీ కలుసుకుందాం. Thank you for watching.